వీడి అరే కట్టప్ప బండ్లు ఎడబెట్టరు చెప్తే అయిపోతుంది కదా కట్టప్ప.
అరే ఏమైంది చెప్పురా, నువ్వు వచ్చి బండ్లు ఎడబెట్టరు అది అంటే నేనేం చెప్పాలి? ఏమైంది, ఏంది కథ?
అరే అరే ఎందుకు నాకు ఆల్రెడీ ఆడ అన్న వాళ్ళు చెప్పిర్రు.
కథ కాదు.
నువ్వంటే
ఏ ఒకసారి తోలాడదు ఇట్లా.
మాట్లాడుతుండు, వెతుకోపో, ఏనా చూసుకోపో కావాలంటే. ఉన్నారు నైట్ ఒకటిన్నర అవుతుంది, రూమ్లు ఎట్లా కొడతారు భయ్ మీరు?
నైట్ ఒక గంట కట్టి చెక్ చేస్తారన్న రూములలో వాళ్ళు కస్టమర్
అరే ఇడికొచ్చి గలీజ్ చేయకు బాబు, ఇడికొచ్చి గలీజ్ చేయ.
సారీ చెప్తాం, చూసి సారీ చెప్తాం. దా కొట్టు
అరే
నైట్ ఒంటి గంట కట్టలు లేపుతారన్న.
ఎట్టి పరిస్థితుల్లో రూమ్ ఎత్తుకాలరా.
ఫస్ట్ ఆగు, ఇడికొచ్చి
నువ్వు ఆనెందుకు ముక్తున్నావు?
షర్టు
ఎందుకు
ఇడికొచ్చి గలీజ్, అరే ఆగు
పట్టకు, టీ
నొక్కుతున్నావు అన్ని?
బాయ్, ఇడికొచ్చి గలీజ్ చేయకు.
షర్ట్ పట్టకు, టీ షర్ట్
నేను
ఆగు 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 ఆగురా భయ్, ఆగు.
ఎందుకు పడుతున్నావు నువ్వు?
Babbu బాయ్ మంచిగా చెప్తున్నా దండం చేసి ఈ టైంలో
నేను ఏ జరుగువా
గంటకు
అరే
అయ్యో
లేపుతారు రూమ్ వాళ్ళు.
ఈ టైం సరే నీ కాలు మొక్కితే చెప్పింది ఈడ రూల్స్ లేక.
కట్టప్ప నా ప్లీజ్ నీ కాలు మొక్తా, ఏడుందో చెప్పు రాదనా.
అరే బండి తీస్తుండు పిచ్చోళ్ళ. అరే ఆగు,
ఓవానికి తెలుసు ఇక్కడికి వచ్చినట్టు మేము, ఓవానికి తెలుసు, ఓవానికి తెలుసు.
పొద్దున పొద్దున ఓ ఒర్లకు
స్టార్ట్ చేయి ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసి స్టార్ట్ చేయనా? సో గైస్ మేమైతే ఇప్పుడే జస్ట్ ఇప్పుడే శ్రీశైలం రీచ్ అయినాం అనమాట. సో ఆడ అన్న వాళ్ళని కూడా అడిగినాము, imran Anna వాళ్ళు వచ్చిర్రంటే వచ్చిరని చెప్పారు. ఏమని చెప్పారు?
ఆల్మోస్ట్ అంటే అంటే ఎట్లా ఎట్లా అన్నారు అంటే మీరేంది
వచ్చిర్రు ఇటు వచ్చిరని చెప్పారు.
అవునవును.
ఇంత లేట్ వస్తుర్రు అని అన్నారు. అంటే వాళ్ళు ముందు వచ్చినట్టే ఉన్నారు, మనల్ని మీరేంది ఇంత లేట్ అన్నట్టు.
సో గాయస్ మరీ ఇంత చెయ్యొద్దు, నేను అసలు వీడియో వీడియో పరంగా తీసుకోవాలా మరి అసలు నేను ఇంత సీరియస్ గా తీసుకొని ఎందుకు వీడి కంటెంట్ కంటెంట్ లెక్క తీసుకోవాలన్న వాళ్ళు
తిండి లేదు ఏం లేదు, మజాక్ కాదు. ఈవినింగ్ ఈవినింగ్ ఈడు కూపంలా తీ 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 బండిది అంటే తీసినాము, కానీ చుక్కలు కనిపించేసినాయి, దారిలో కూడా వచ్చినాం.
ఆడ ఫస్ట్ ఆడ అయ్యైతే చూసాం, నాకు స్టిల్ కన్ఫర్మ్ లేదు ఆడున్నారో లేదో, ఎందుకంటే ఇటు ఇటు
ఇప్పుడు ఎందుకు వీడియో వీడియో ఎందుకు పెడుతున్నాం అంటే, అరే వాళ్ళు ఏమన్నారు, మీరేంది ఇంత లేట్ వచ్చిర్రు అంటే వీళ్ళు వచ్చే ఉంటారు కదా మరి ముందు.
ఉంటారు సరే
అలా టైం ఇప్పుడు వన్ అవుతుంది.
అది వన్ అవుతుంది.
బండి బండి
ఇంకో ఏం చేసామంటే వీడియో పెట్టుకునే పోదాము, ఎందుకంటే తక్కువ మంది దొరికిపోయారు అనుకో, లైవ్ లైవ్ ఉండదు నోడు.
సో గైస్ మనం అయితే ఇప్పుడు ఆడ ఆ రూట్ కి స్టార్ట్ అయినాక అయితే తీద్దాం అనమాట. సో ఆపుదాము.
రివెంజ్
సో గైస్ మనం అయితే ఇక్కడికి వచ్చేసినాం అనమాట మొత్తానికి. టైం స్టిల్ నేను పొద్దున్న నుంచి ఏం తినలేదు. చూడు మా వాళ్ళ చూడు ఎట్లా లేదా సరేనా కార్ లేదు.
కారుందా కారుందా చూడు, మెల్ల మెల్ల. ఉందా కారు?
పట్టుకో వీడియో పట్టుకో,
పేరువా
ఏ అని పట్టుకో.
ఎవరనుకున్నా
అన్నాడు అన్న
అన్నేడి ఏడి అన్న యాక్టింగ్ ఏ కట్టప్ప అన్నేడి
అన్నానా? అన్నేందిరా బాబు, మీరు వీడియో పెట్టుకొని వచ్చి
అన్నాడు కట్టప్ప.
వీడి. అరే కట్టప్ప బండ్లు ఎడబెట్టరు చెప్తే అయిపోతుంది కదా కట్టప్ప.
అరే ఏమైంది చెప్పురా, నువ్వు వచ్చి బండ్లు ఎడబెట్టరు అది అంటే నేనేం చెప్పాలి? ఏమైంది, ఏంది కథ?
అరే అరే ఎందుకు నాకు ఆల్రెడీ ఆడ అన్న వాళ్ళు చెప్పిర్రు.
కథ కాదు.
కట్టప్ప ఎందుకు మళ్ళీ ఆడుతున్నావు?
అరే పిచ్చోళ్ళక, అరే పిచ్చోళ్ళక మాట్లాడక Babbu.
బండ్లు కట్టప్ప
మీరు ఇప్పుడు వచ్చి imran అన్నాడు imran అన్నాడు అంటే
పిచ్చోన్ లెక్క అంటావు.
మీరు అన్న ఏం చెప్తా చెప్తారు రా.
ఏ చెప్పాడు
అరే దమాగిట ఖరాబ్ అయిందా నీకు?
అరే
చూడు నన్నుండా
అరే ఎట్రా, అరే బాబు ఎట్రా, ఏయ్
చూసుకోమని లెంకుమాను.
అరే ఆడెందుకుంటాడు రా అన్న?
పిచ్చోళ్ళక మాట్లాడతాడు. దమాగిట ఖరాబ్ అయిందా రా నీకు?
కారు లేడ పెట్టిరు.
చెప్తే అర్థం కాదా?
సరే నాకు అది అందుకోడు, ఆ బండ్లు ఏడ పెట్టిరు చెప్పు కట్టప్ప,
బండి
అరే ఏడుంది కరెక్ట్
అయిపోతుంది.
అరే ఆయన బండ్ల
చెప్పు, అన్న వచ్చిందా రాలేదా?
తెలియదన్న రాలేదన్న వాళ్ళు, రాలేదు అసలుకి.
నాకు ఏం తెలుసురా? ఎవరికన్నాడు లేదు, వెతుకోపోండి పోయి మీరు.
అరే ఆడ చెప్తుర్రు అన్న వచ్చిండని.
నిజంగా రాలేదన్న ఎవరు, నిజంగా అసలు తెలియ రాలేదన్న వాళ్ళు.
సతాయించకుర్రా, దండం కట్టపని దండం పెడతా, సతాయించకు. ఇంకో
దమాగిట ఖరాబ్ అయింది హర్ష, మీరే ఇప్పుడు వచ్చారు.
ఏ నీకు చెప్పిండా లేదా చెప్పు నాకు.
మధ్యాహ్నంకి
నాకేమీ తెలియదురా అంటే మీరు వచ్చి నేను ఎవరు వచ్చినామని చెప్పేసి నేను దిగి చూస్తున్నా.
మరి ఏది కట్టప్ప?
ఈ టైంకి ఏం చేస్తున్నావు ఆడ
అరే పిచ్చోళ్ళక మాట
మరి ఏం చేస్తున్నావు ఒక్కొని?
నువ్వేం చేస్తున్నావు?
రూమ్ వాళ్ళు వస్తారు పోయి ఎస్ఐలు వాళ్ళు వీళ్ళు రూములు బుక్ ఉన్నాయి, వాళ్ళు వస్తారని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం. ఎవరంటే వాళ్ళు వస్తారు. కాటేజీ ఆడెందుకు కూర్చున్నావు అంటే పిచ్చోళ్ళక మాట్లాడుతుండు.
ఏ ఒకసారి దోలాడదిట్రా.
వెతుకోపో ఏనా చూసుకోపో కావాలంటే.
ఎందుకు కట్టప్ప చెప్పొచ్చు, చెప్తే ఏమైనా చచ్చిపోతావా?
అరే ఏ అరే ఏం జరిగింది ఏంది నాకు ఏమీ తెలియదురా అంటే మీరు పిచ్చోళ్ళక చేస్తున్నాడు. చూసుకోండి, వెతుక్కోండి. అబద్ధం చెప్తారు అరే పిచ్చోడా నీకేమన్నా?
బాగా తెలిస్తే ఎవరు అబద్ధం చెప్తారు తెలుస్తుంది, ఎవరు నిజం చెప్తారు తెలుస్తుంది.
ఆ చూసుకో చూడు
ఇప్పుడు ఈ రూమ్లలో ఎవరున్నారు?
కావాలంటే
అరే ఒకసారి అన్ని రూమ్లు చెక్ చేస్తే అయిపోతుంది కదరా భయ్.
ఏ రూమ్
అన్ని రూమ్లు చెక్ చేస్తే అయిపోతుంది కదా, చూస్తే అయిపోతుంది రా.
అరే పిచ్చోళ్ళక మాట్లాడే టైం ఎంత అవుతుంది? కస్టమర్లు వాళ్ళు వచ్చి బుక్ చేసుకున్నా.
మరి ఉంటే అరే ఒక నిమిషం, ఒంటి గంట అవుతుంది, ఎందుకు వచ్చిర్రు ఏమైందని అడిగినావా?
మీరు పిచ్చోళ్ళ, మీరు ఎందుకు వచ్చారు నాకే తెలుసా బాయ్. వచ్చి ఏడి అన్నా ఏడి ఆడి అన్నా అంటే నాకేం తెలుసా?
అన్న ఆడ గేట్ దగ్గర అన్న వచ్చిండని చెప్పలేరా?
అరే మాకు చెప్పిర్రు కట్టప్ప, ఉత్తి ఎందుకు చెప్తా కట్టప్ప నేను?
పిచ్చోళ్ళక మాట్లాడుతూ అరే ఇడికి రాలేడురా మరి, ఏడుకోండి నాకేం తెలుసు,
వీడికి రాకపోతే ఏడికి పోతారు మరి వాళ్ళు ఎట్లా చెప్తారు?
ఈడికి రాంది ఏడికి పోతారు, ఈడికి రాంది
నాకేం తెలుసు. మీరు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోవచ్చు కదా. ఈడికి వస్తే నేను చెప్పకుంటున్నా.
నువ్వు చెప్పవు, అన్న చెప్పకంటే నువ్వు చెప్తావా?
ఎవరు అన్నది
అన్న చెప్పకంటే నువ్వు చెప్తావా?
సరే ఆవు, వాళ్ళు ఉత్తి చెప్తారా చెక్ పోస్ట్ కాడ?
ఎవరు? అరే ఈడికి రాలేడురా మరి.
మరి ఏడికి పోతారు?
ఈడికి రాంది ఏడికి పోతాడు?
అరే నాకు అడుగుతారు బాయ్, వాళ్ళు ఆయన ఎడుకోండు.
ఏందిరా భయ్ తమాషా?
పిచ్చర్లక మాట్లాడతారు మీరు. వచ్చి ఏమైందో వీళ్ళు వచ్చినా నేను అనుకుంటే మీరేమో అన్నేడు అన్నేడు అంటే అన్నే చూసుకోండి వెతుక్కోండి.
ఏమైంది చెప్పాలా? నేను వీడియోలో ఆయన పైన రివెంజ్, మా పైన ఆయన రివెంజ్, ఆయన పైన మేము రివెంజ్ చేస్తున్నామా? ఏం చేసిండు?
అవును
మా మా నా కారు అండ్ నా జీపు తీసుకొని ఏమంటారు శ్రీశైలం డ్యామ్ లో లేదా నాగార్జున సాగర్ డ్యామ్ లో పడేస్తాడంట.
మరి ఆడపోయి వెతుకుండు భాయ్, ఈడొచ్చి వెతుకు ఇది అడిగిండు.
ఈడ క్వశ్చన్ అడగలే నేను,
నేను అడిగినా కదా నన్ను, నువ్వు కూడా అడిగినావు మీద.
కట్టప్ప గుర్తుపెట్టుకో,
రాలే రాలే అంటున్నాడు.
అరే
ఇగో నాకు
అన్నా నువ్వు పైన
వెతుక్కోరా.
ఏడుందో చెప్తే నేను ఏడు తీసుకుంటా
అడిగినావు నన్ను,
అరే కట్టపని చెప్పురా, ఈయన దగ్గరికి న్యూస్ తీస్తా
కట్టప్ప.
హర్ష అన్న నువ్వు పైన అడిగినావు అన్నా,
నేను బయట, ఈయన దగ్గరికి న్యూస్ తీస్తారా నేను? వాడు
హర్ష అన్న నన్ను పైన అడిగినావు
అరే
ఆడు స్లిప్ అయిపోయింది స్టార్టింగ్.
అన్నా నువ్వు.
అరే ఆయన వస్తే కదా నువ్వు చేయనికే వెతుకో, ఏందన్నా వెతుకో. నీకు అనిపిస్తే అక్కడికి రాలేడు.
ఇట్రా ఒకసారి, ఇట్రా ఇట్రా.
పోతే అక్కడ శ్రీశైలం డ్యామో నాగార్జున డ్యామో పోవచ్చు.
ఏం శ్రీశైలం డ్యామ్ ఈడి దాకా వచ్చిన తర్వాత ఈడ శ్రీశైలం డ్యామ్.
అరే అరే మనల్ని కన్ఫ్యూజ్ చేస్తుర్రు అంటే పిచ్చోళ్ళని చేస్తుర్రు, పిచ్చోళ్ళు.
అన్నా, ఇళ్ళలోకి వెళ్ళకండి అన్నా,
అరే ఇది గల్లీరా నాయన, ఈ ఒక్కటి గంటలకు గల్లీలో పోతే కుక్కని కొట్టినట్టు
గల్లీలోకి వెళ్ళకండి అన్నా.
గల్లి అంటున్నావు, లొల్లి అంటున్నావు కాటేజ్ లా, మరి ఏడెత్తుకాల మేము బండ్లు?
కొడతారు. ఈ లొల్లి పెట్టుకోనికి వచ్చారు వీడికి.
లొల్లి పెట్టినకి కాదు, ఎత్తుకనికి వచ్చినాము.
ఇది మన హైదరాబాద్ కాదు లొల్లి
అవును
డ్యామ్ కాడ
పెట్టుకోనికి.
కట్టప్ప,
శ్రీశైలం డ్యామ్ కాడ
కట్టప్ప
బండ్లు ఎత్తుకనికి వచ్చినాము.
ఎత్తుకానన్నా.
ఏడుందో చెప్పు కట్టప్ప. ఏమేమనం ప్లీజ్ కట్టప్ప.
మంచిగా చెప్తున్నా బాబు, నాకు తెలియదు ఏడికొచ్చినేమో ఒకటో తెలియదు నాకు.
ఏ మళ్ళీ యాక్టింగ్ చేస్తాడు
ఎవడు యాక్టింగ్ చేస్తుండ్రా వీడొచ్చి పిచ్చోని లాగా ఒర్రుతా నడవది బాబు ఒర్లక. అరే గల్లీలరా, అరే
అర్థమవుతలేరా బాబు? అరే
అన్నా
పిచ్చోడా ఈడు.
పిచ్చోడా అంటే పిచ్చోన్ లాగా మధ్యాహ్నం నుండి తిరుగుతున్నాం, ఇప్పుడు కాదు మధ్యాహ్నం నుంచి.
నుంచి కాదు కట్టప్ప, సాయంత్రం నుంచి తిరుగుతున్నాము మేము, అర్థమైందా?
మీరు ఎప్పటి నుంచి అన్నా తిరిగినా కూటా భయ్యా ఈడికి రాలే బాబు బాయ్.
నీ బండి అయితే నీకు అర్థమైతుంది, నీకు తెలియాలా నీ.
అవు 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 అవు
గో రివెంజ్ చేసినాము, రివెంజ్ చేయలేము అన్న వాళ్ళు కూడా చేసారు మా మీద, కానీ ఇంత ఇంత టూ మచ్ చేయలే కదా.
ఎవరు అరే ఈడికి
ఏంది
ఏ ఒకసారి రూమ్లన్నీ చెక్ చేద్దాం రా.
ఒక చెక్ చేసుకో, చెక్ చేసుకో.
నైట్ ఒంటి గంట కంటే చెక్
ఇప్పటిదాకానేమో లొల్లి అన్నాడు, ఇప్పుడు
అలా
చేస్తారన్నా బాబు.
మెల్ల చెక్
మొత్తం ఇగో ఇగో
హర్షానా
చేస్తా అంటుండు.
అరే మొత్తం పోలీసు మొత్తం పోలీసు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు.
హర్షానా నైట్ ఒక గంట కంటే చెక్ చేస్తారన్నా రూములలో.
నైట్ ఒకటిన్నర అవుతుంది, రూమ్లు ఎట్లా కొడతారు బాయ్ మీరు?
చూసి సారీ చెప్తాం,
వాళ్ళు కస్టమర్లు కదన్నా.
అరే ఇడికి వచ్చి గలీజ్ చేయకు బాబు, ఇడికి వచ్చి గలీజ్ చేయ.
చూసి సారీ చెప్తాం. దా కొట్టు
అరే
నైట్ ఒంటి గంట కంటే లేపుతారన్నా.
ఎట్టి పరిస్థితుల్లో రూమ్ ఎత్తుకాలరా.
ఫస్ట్ ఆగు, ఇడికొచ్చి
నువ్వు ఆనెందుకు నొక్కుతున్నావు,
షర్టు
ఇడికి వచ్చి
ఎందుకు
పట్టకు,
గలీజ్. అరే ఆగు
నొక్కుతున్నావు అని?
టీ షర్ట్ పట్టకు.
బాయ్, ఇడికి వచ్చి గలీజ్ చేయకు. నేను
టీ షర్ట్ ఎందుకు
ఆగు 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 ఆగురా
టీషర్ట్ బబ్బు బాయ్
పడుతున్నావు నువ్వు?
భయ్, ఆగు.
మంచిగా చెప్తున్నా దండం చేసి ఈ టైంలా.
నేను ఏ జరుగువా
ఒంటి గంటకు లేపుతారండి
అరే
అయ్యో కట్టప్ప
రూములలో.
ఈ టైం సరే నీ కాలు మొత్తం చెప్పింది ఈడ రూల్స్ ఒకరు
నా ప్లీజ్ నీ కాలు మొక్తా. ఏడుందో ఎప్పుడు అదనా?
ఇంకో ఇంకో ఒక్క
ఎందుకు
చెప్తే నేను
నిమిషం
నొక్కుతున్నావు నువ్వు?
ఒకసారి చెప్పింది నేను ఒకసారి
ఎందుకు నొక్కుతున్నావు?
ఆగు ఆగురా భయ్, ఆగురా భయ్, కొట్లాడితే కాదు మనది.
చెప్పింది నేను. హర్ష హర్ష రూములు తెరుచుడు పద్ధతి కాదు, అర్థమవుతుందా?
అరే ఇంకో అరే బాబు ఆగు ఆగు, కొట్లాడితే కాదు బాబు. ఇంకో మనం ధమాక్తో చేయాలి.
అరే నేను చూసి తెరిచి సారీ చెప్తా సరేనా?
ఎవరికి సారీ చెప్తావు? అట్లా పద్ధతేనా?
మరి
అరే రూమ్ లో కపుల్స్ వాళ్ళు ఇంకా అవసరమా చెప్పు? రూమ్ ఓపెన్ చేసుడు.
మరి ఏం చేయాలి మేము? ఈడికి ఇప్పుడు ఈడికే నాగార్జున సాగర్ వాళ్ళ.
హర్ష తెలివితో ఇగో చెప్పింది నేను ఒకసారి.
ఆగా ఒక్క నిమిషం. అరే బాబు ఇంకో ఒక్క నిమిషం నేను చెప్పేది. ఇంకో ఇంకో మనం ఇంత దూరము ఒక ఐడియాతో వచ్చినాము. ఇప్పుడు మనం పిచ్చి లెక్కలు చేసినాం అనుకో, ఇజ్జత్ ఇది మరి ఏదో ఒకటి చేద్దాం.
మరి ఏం చేస్తావు అన్నా?
ఆగు, బండి కాదు, వాళ్ళ బండ్లు కనిపిస్తలే, వాళ్ళే కనిపిస్తలేరు, ఇలా అబద్ధాలు ఆడుతున్నారు.
ఏది బండి?
మనం ఏం చేస్తాం?
అరే అరే కనిపేది ఇంట్లో జేబు ఇక్కడ బండి పెట్టుకొని జేబులో కూర్చో పెట్టుకున్నామా ఏంది?
ఒకసారి కింద చూద్దామా
ఏడ కింద పోనిస్తలేరు కదరా, డ్యామ్ దగ్గర చూస్తాము.
డ్యామ్లోకి వెళ్ళారండి.
డ్యామ్ కాడికి?
అరే గీ రాత్రి ఓడి ఉంటారా డ్యామ్ దగ్గర, పోలీసులు తిరుగుతారా లట్టుకట్టలు పట్టుకొని.
చెప్తే అర్థం చేసుకుంటలేదు మీరు చప్పుడు దాకా. ఒకసారి మీరే ఫోన్ చేయండి అన్నకి ఏడుకోయినా మీరు అడిగితే అయిపోతుందా?
అరే లేపుతలేరు కట్టప్ప.
సాయంత్రం ఇంకో
నాగార్జున డ్యామ్ ఎత్తుకుపోండి పోయి.
అరే బాబు చెప్పింది నేను, ఏడికి ఎవ్వరు రారు,
ఇంకో అన్నతో ఒక అన్న వస్తుండు, గడ్డమన్న తెలుసా, ప్రసాద్ అన్న.
పేరు తెలియదు నాకు.
అన్న కూడా వచ్చిండు.
అన్న కన్నా హైట్ ఉంటాడు ఒక ఆయన.
ఆ ఇంకో ఇంకో నేను చెప్తే ఏమైంది, ఒక ఆటోలా జీప్ అయితే కనిపించింది, దాంట్లో బండి కూడా ఉంది, ఆటో తెల్ల ఆటో, ఈడికేం పోయింది. ఇప్పుడు మన మన కెమెరాలు ఉన్నాయి కదా, ఆ కెమెరా యాక్సెస్ ఉంటే ఒకసారి చూపి.
ఉన్నాయి, తీసుకో, చెక్ చేసుకో.
అరే ఏ టైంకి వస్తాడు రా?
ఈ మన దగ్గర లేదు యాక్సెస్, కేపీఎన్ దగ్గర లేకపోతే మన నా దగ్గర లేదు.
అరే ఇప్పుడే రా, ఇప్పుడే ఉందన్నావు కదా కట్టప్ప నువ్వు.
అరే నా దగ్గర లేదు, దమాక్
ఏ ఏ మాటలు
అరే ఇప్పుడే అన్నావు కదా,
అర్థమవుతుందా?
మారుస్తుంది ఈయన.
ఇప్పుడు అన్నావు కదా ఉందని, ఉందని చెప్పిన.
ఇప్పుడేనా కట్టప్ప ఇంత దొంగ మాటలు ఉన్నాయి.
అరే అరే ఇన్ని కూడా అబద్ధాలు ఆడద్దు కట్టప్ప.
చూసుకో చూసుకో చూసుకో.
ఇప్పుడు నువ్వేమన్నావు, ఇప్పుడు నువ్వేమన్నావు ఉంది
కాదు వీడియోలో అర్థమవుతుందా?
ఒకసారి జీప్ తాళం, ఒకసారి జీప్ తాళం,
పిచ్చెక్తుంది కట్టప్ప.
ఎందుకు?
అన్న చిన్నగా రెండు రూమ్లో నైట్ ఒంటి గంటగా వచ్చేది.
ఈ తాళం
అరే జీప్ తాళం అంటే తీసుకురా పో.
ఒకసారి చెప్ప, జీప్ తాళం
జీప్ ఏం
నైట్ ఒంటి గంటగా
అడుని చూడు దాన్ని.
చేస్తావు ఇప్పుడు?
అరుస్తారు.
ఒకసారి చూద్దాం కదా, దోలాడదాము.
ఏడ చూస్తావురా బాబు ఈ చీకట్లా? ఎవరిని తిరగనియర్రా.
అరే నీవు ఏడ వెతికినా దొరకరు, మీకు అర్థమవుతుందా? మీరు ఏడ వెతికినా అన్న దొరకడు, వీడికి రాలేడు.
ఇంగో అరే ఇంగో కట్టప్ప
దొరకరు అంటే తాశ పెట్టినవా?
అరే వీడికి రాలేడు అదే అంటున్నా.
తాశ పెట్టినావా అంటున్నా.
అరే బాబు ఉట్టిగా అర్థం చేసుకోను, కుక్కలా కొర్లకు అర్థమవుతుందా?
కుక్క
ఇదిగో మాకు జీప్ తాళం ఇచ్చేసి మేము దోలాడుకుంటాం కట్ట.
ఏది ఇగో ఏమన్నా ప్రాబ్లం అయితే చీకట్ల నైట్లా ఎవరికి అడుగుతా నీకు జీప్ ఇప్పుడు ఇస్తే ఆ నీకు వస్తుందా?
ఏంది
నీకు వస్తుందా?
కట్టప్ప నాకు వచ్చు కట్టప్ప డ్రైవింగ్.
ఆ అరే అన్న ఒకటి చెప్తా హర్షాభాయ్, నైట్ టైంలో మీరు రాంగ్ టైంలో మీరు ఇక్కడికి వచ్చారు.
ఇదిగో తాళం అన్న,
మీరు రా అరే ఆ రాంగ్ టైంలో మీరు ఇక్కడికి వచ్చారు. రాగి ఇక్కడి తాళమి
పడి
అరే జీప్ తాళాలు
రాంగ్ టైంలో మీరు ఇక్కడికి
తాళం
కూడా ఇస్తారు.
వచ్చారు.
పెట్టిస్తాను నేను.
ఏందే ఏ టైంలో
మీరు ఇప్పుడు ఏమన్నా అయితే నైట్లో ఎవరికి అడుగుతారు? ఎంత అవుతుంది టైము?
ఎన్నిసార్లు పోలే కట్టప్ప మనం రాత్రిలలో.
ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు వాళ్ళు నాయనా?
మీరు పోయిరు బాయ్, కాదని చెప్తలేను. నువ్వు ఈ టైం మంచి కాదు, రోజులు మంచిగా లేవు.
అంటే ఇప్పుడే మంచిది కాదా, లేకపోతే అన్న వచ్చిందని మంచిది కాదా, లేకపోతే ఎట్లా చెప్పు
అన్న వచ్చి అన్న వచ్చి నేను చూసినావా?
నైట్ కూడా ఒంటి గంటకి ఏమైనా తిరుగుతాయి అన్న
మరి?
అరే ఇగో
బయట.
ఎందుకు మంచిది కాదు?
నాకేమొద్దు, అన్న ఏడుండో చెప్పు చాలు.
అరే నాకేం తెలుసురా అన్న ఏడుంటుంది అంటావు నువ్వు నాకు.
అరే ఒకసారి చెప్పు, ఈ రివెంజ్లు మాకు వద్దు, మాతో ఇవన్నీ కాదు. ఇద్దరం కలిసి రివెంజ్ చేసినాం కాబట్టి ఆయనకి నేను హెల్ప్ చేస్తున్నా. మేము మధ్యాహ్నం కింద తినకుండా తిరుగుతున్నాం.
ఇప్పుడు నీలో నీదేనా బాయ్?
తాళం
నేను చెప్పేది నీకు అర్థం కాదా?
తాళం ఇవ్వకుండా నైట్ ఒంటి గంట అప్పుడు బండి అడ్డిస్తారు.
నీకు ఇంతనన్నా అర్థమవుతుందా?
ఏంటిదే గడి?
ఒంటి గంట అప్పుడు బండి ఎవరిస్తారు?
అరే నాకు వచ్చినాయనా?
అరే ఇక్కడ వద్దు,
నాకు వచ్చిరా నాయనా, నాకు లైసెన్స్ ఉందిరా.
వచ్చాడా నైట్ ఏమైనా తిరుగుతాయి అన్న బయట, తిరుగుతాయి అన్న బయట.
మీకు అర్థం చేసుకోండి బాబు, ఈ టైంలో వద్దు.
అబ్బా కట్టప్ప జర ఏడుందో చెప్తే అయిపోతుంది కదా కట్టప్ప,
మీరు కొంచెమన్నా అర్థం చేసుకొని తిరుగుడు కాదు,
టైంలో ఒంటి గంట అప్పుడు ఒకటిన్నర అప్పుడు బండి ఎవరిస్తారు?
ఒకసారి చెప్పు కట్టప్ప.
కాదు తిరుగుడు కాదు, ఏం కాదు. నువ్వు అర్థం చేసుకొని నువ్వు చెప్పింది ఒక మాట విను. ఈ టైంలో తిరుగుడు కాదు, ఏం కాదు.
అరే మరి ఏడికి పోతాడు? ఏడికి వస్తా అని చెప్పిండు కదా.
మొత్తం విను అన్న, వీడికి రాలే. ఎన్నిసార్లు అడిగినా ఇదే మాట.
అరే మరి ఏడికి పోతాడు కట్టప్ప?
నువ్వు కొంచెం అర్థం చేసుకుంటే నీకు
మరి ఏడికి పోతాడు ఒక మాట చెప్పు.
నాకే వీడికి వస్తాను మీకు చెప్పిండా? వీడికి వస్తాను చెప్పిండా?
అరే మాకు చెప్పిండు కట్టప్ప ఈడికి వస్తాడని చెప్పి.
మరి ఏడు మరి ఏడుండు?
అరే ఇప్పుడు టోల్ గేట్ కాడ కూడా చెప్పిర్రు కట్టప్ప నాకు. మనకి ఎట్లా చెప్తారు? వాళ్ళ పోస్ట్ చెక్ పోస్ట్ కాడ చెప్తారు, ఎట్లా చెప్తారు నాకు?
అరే వాళ్ళు అరే వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు అన్న గురించి.
ఏ నాడు అన్నాను నాకు ఏదో చెప్పు
పిచ్చోళ్ళక మాట్లాడకు. ఇగో నీకు మంచి చెప్తున్నా బాబు, చెప్పింది నేను ఒకసారి. ఈ టైం కరెక్ట్ కాదు, ఏమన్నా ఉంటే పొద్దున మాట్లాడు.
ఒక్కసారి ఆ గల్లా చూసేది
నువ్వు ఏ గల్లీలోనైనా చూడు, అన్న లేడు.
సరే నాకు ఆ బండి బండి ఉంటే చాలు నాకు. అన్న ఎట్లా దొరకని అర్థమైపోయింది.
అరే లేదురా, అరే పిచ్చోళ్ళక మాట్లాడితే ఏమో ఒకసారి చెప్పింది వినరా నాయన.
ఒకసారి గల్లా పోయి చూద్దాం కట్టప్ప ప్లీజ్, ఒక్కసారి కట్టప్ప.
అరే లేదురా, అరే ఊరు రాది, ఊరది.
సైలెంట్ పోయి చూద్దాం, సైలెంట్ పోయి చూద్దాం.
అరే బండి తీస్తుండు పిచ్చోళ్ళ. అరే ఆగు, పిచ్చోళ్ళక.
Take it down.
ఏమైంది ఏమైంది? బండి తీస్తే బండి తీస్తే ఏమైంది?
ఎందుకు తీస్తున్నావు? అరే మేము కింద చూసి వస్తాం
బండి ఎందుకు
బండి తీసి
కట్టప్ప,
నా తాళం ఏమి తీసుకున్నా నైట్
బండి ఎందుకు తీస్తుర్రు ఈ టైంలా?
కింద చూస్తాము మేము.
ఎవరు మీరు వచ్చిన బండి మీద వండరా భయ్? ఏమన్నా అయితే ఎవరికి అడుగుతాడు? ఎవరికి అడుగుతారు ఈడ?
అరే ఏంద్రా బండి
ఎవరు
ఈడ ఎవరికి అడుగుతారు?
నడపలేకపోతున్నాం కట్టప్ప, అయితలేదు.
నడపలేక కాదు ఏం కాదు హర్ష, తాళం నేను రాను, తాళం ఇచ్చేసే ఫస్ట్, తాళం ఫస్ట్.
నువ్వు కూడా రా కట్టప్ప. ఏం కట్టప్ప ఏంది ఇది?
హర్ష
ఏమైంది కట్టప్ప బయట వాళ్ళకే చేస్తున్నావు?
బయట వాళ్ళని చేస్తున్నావు మమ్మల్ని.
బయట లెక్క చేసుడు లేదు ఏం లేదు, పొద్దున్న తీసుకొని పో కావాలంటే.
ఆ ఏమైంది?
మన అయితే ఎవరికి అడుగుతారు?
ఏంటిది?
నాకు అడుగుతారా మీకు అడుగుతారా?
ఎవరు తెలియదని చెప్పు, తెలియకుండా తీసుకోండి అని చెప్పు.
లేదు లేదు దిగు బండి పెట్టేస్తా దిగు, అవసరం.
నిన్ను ఎవరు అడుగుతారు చెప్పు? ఎవరు అడుగుతారు? ఎవరు అడుగుతారు?
ఎవరు ఆ ఈడు ఉన్న వాళ్ళు ఎవరైనా అడుగుతారు.
ఎవరు అడుగుతారు? ఎవరు అడుగుతారు?
ఓ ఈడున్నారు ఎవరు?
నిన్ను ఎవరు అడుగుతారు?
ఎవరున్నారు ఈడ?
కేప కేపర్ని అడుగుతాడు.
ఈడ కేపన లేడు కదా.
ఎవరున్నారు? లేడు కదా, కేపనే లేడు, imran లేడు కదా.
అరే నాకు బాధ్యతలు అప్ప చెప్పినప్పుడు నా నా లక్కనే ఉంటా.
నేనేం బాధ్యత మేము ఖరాబ్ చేస్తలేము, ఎక్కుదామంటున్నా.
ఎవరు? నేనేం తీసుకో అమ్మేస్తా అంటలేను
పొద్దున తీసుకో అంటున్నా నేను కూడా. ఒర్లకు బాబు బేద ఖరాబ్ చేయకుంటే
ఆగు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇంకో ఏం బయట వాళ్ళ చేస్తున్నాం కట్టప్ప నువ్వు.
బయట లెక్క చేస్తున్నా అంటే పిచ్చి.
కట్టప్ప.
అరే నీకు తాళం ఇవ్వద్దని
జీప్ నాకే,
నాన్న నీళ్ళదన్నా నీళ్ళు తెమ్మని చెప్పని చెప్పినా
తెలియదా? నువ్వు తాళం ఎందుకు ఇచ్చినాను? నీళ్ళేమంటే వాళ్ళకి తాళం ఎందుకు
నువ్వు ఆయన ఎందుకు కొడుతున్నావు
నీళ్ళు తెమ్మని చెప్పి
చెప్తాను?
కట్టప్ప?
ఏమైనా అయితే ఎవరికి అడుగుతారు?
కట్టకన్నా వెళ్తుండు నాన్న, వెళ్ళిపోతున్నా నాన్న, మొత్తం నాన్న
ఏమైనా అయితే ఎవరికి అడుగుతారు? అరే పిచ్చోళ్ళగా మాట్లాడక చెప్తున్నా.
ఏమైంది కట్టప్ప?
అరే బండి బండి
ఆయన ఎందుకు కొడుతున్నావు? ఆయన ఎందుకు కొడుతున్నావు కట్టప్ప?
ఆగరా, నిన్ను కొడుతుంటే బోము,
అరే నేను కొడుతున్నానా?
కొట్టినావు కదా ఇప్పుడు.
టెన్షన్ తీసుకో.
అన్న నన్ను తిడతారా?
ఇప్పుడు నిన్ను ఎందుకు
అరే
కొట్టారు కదా, నన్ను
కొట్టిను?
తెలియకుండా మాట్లాడు.
కొడుతున్నారన్నా.
ఈయన ఎందుకు కొట్టిను? ఒక మాట ఆగరా, నీ గురించే మాట్లాడుతున్నా.
అరే మీకేమైనా అయితే ఎవరు?
అరే నీ గురించి
ఆగరా
ఇచ్చిన నన్ను తిడుతున్నా
మాట్లాడుతున్నావంటే
ఒక్క నిమిషం
మేము
ఆయన, ఇచ్చిన నన్ను తిడుతున్నా
ఆగు, ఒక్క నిమిషం ఆగరా. ఈయన ఎందుకు కొట్టిను?
మేము కొట్టుకుంటాం ఏమని చేస్తాం భయ్? నీకు తాళం ఇచ్చేమన్నా అయితే
కొట్టుకుంటామేంది బాయ్? దూరం మేము బయట చేస్తున్నాం ఎందుకు నన్ను?
అన్నా, నన్ను తిడతారా?
బయట చేసుడు కాదు
ఇయ్యన్నా
మరి
హర్ష.
తాళము
మేం మేం
ఇగో నీకు
అన్నా,
కొట్టుకుంటామేంది నాకు తెలియదా?
మంచిగా చెప్తున్నా నేను హర్ష, వద్దు.
అన్నా తాళం ఇయ్యన్నా అన్న.
ఏమన్నా నైట్లు అయితే మాకు పంచాయతీ పెద్ద పంచాయతీలు అయితే వద్దు. నీకు దండం చేసి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా బాబు, ఏమైనా ఉంటే పొద్దున
అరే నేనేం
అన్నా వద్దన్నా, మీరు ఏం
చూసుకోండి,
పొద్దున ఏడే
చెప్పి నీళ్ళు తెమ్మన్నా కదన్నా,
ఏమైనా ఉంటే పొద్దున చూసుకోండి.
కట్టప్ప, పొద్దున ఏం చేస్తాడో జీప్లో అర్థమైతే లేదు.
నీళ్ళు తీసుకో, తాళం ఇచ్చాను
ఏం చే నువ్వు మాట్లాడుకోండి రా భయ్, మీరు ఈడు తీరు బాబు చేస్తాం, మేమేం చేయాలి చెప్పు?
అరే ఫోన్ లేపుతలేడే అన్నా. కట్టప్ప
తాళమే తాళం
కట్టప్ప
మరింత టూ మచ్ చేయొద్దు.
అన్నా.
నువ్వు వద్దంటే మేము బోం కట్టప్ప అసలా
అన్నా తిడతారా అన్న?
వద్దు వద్దు వద్దు, అవసరం లే.
ఆగుతున్నాం కదా, ఎందుకు ఆపుతున్నావు?
మరి జీప్ ఎందుకు తీసినావు? జీప్ ఎందుకు తీసినావు?
అదొక్కటి చెప్పు.
సరే ఎందుకు ఆగుతున్నావు?
నువ్వు లేనిది మేము బోము, అర్థమైందా?
సరే వస్తావా?
నిన్ను తీసుకునే పోతాం.
వద్దు.
వస్తా ఒకసారి కింద ఆడ.
అరే లేడంటే నమ్మవా?
ఎవరు?
నమ్మవా నువ్వు లేడంటే?
నేను నమ్మను నమ్మను.
నీళ్ళు తాగురా, కళ్ళు తిరుగుతున్నాయి రా నాకు, నీళ్ళు తాగురా.
కింద ఒకసారి ఆ గంగ ఏమంటారు పాతల గంగ కాడ
అగర్సే లేకపోతే చెప్పింది అర్థం లేకపోతే.
లేకపోతే వచ్చేసాం, లేకపోతే వచ్చేసాం.
వచ్చేసాం కదా, పది నిమిషాలు పది.
అరే లేడు హర్ష అంటే నమ్మతలేరు మీరు.
మెల్లగా మెల్లగా పోతాం కట్టప్ప,
ఇంకో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మా నమ్మకం కోసం ఒక్కసారి రా, ఒక్కసారి రా, ఒక పది నిమిషం.
ఒకవేళ లేకపోతే
లేక ఇంకో చెంప దెబ్బలు కొట్టు మమ్మల్ని, కొట్టు.
లేకపోతే కొట్టు. సరే కొట్టు, లేకపోతే తన్నులు పడతాం.
మా మా డౌట్ ఉంది, డౌట్ కన్నా రా కదా.
ఎందుకు కట్టప్ప మరింత బయట?
అరే పిచ్చోళ్ళక మాట్లాడక తాళం ఇవే, తాళమి తమాగిట ఖరాబ్ అయిందా
తాళమైన
అరే ఎందుకంటే
నీకు ఈ టైంలో వచ్చి బండి అది
కట్టప్ప నువ్వు చాలా బయట
ఏమైంది?
అనుకుంటా బయట వాళ్ళకి నేను చేసేలే బాబు.
వాళ్ళకే చేస్తున్నావు.
ఇప్పుడు వచ్చి తిరిగిర్రా?
ఎన్నిసార్లు ఒంటి గంటకు
మనం ఎన్నిసార్లు పోలే కట్టప్ప
ఒకటి రెండు గంటలకు తిరిగిర్రా?
రెండు గంటలకు తిరగాలి ఎప్పుడు మనం బయట?
టైంకి.
ఈడ తిరిగే రూల్సే లేవు. నువ్వు ఒకటి రెండు గంటలకు తిరిగిర్రంట.
అరే మనకిప్పుడు రూల్ అంటుండేంద్రా, ఎన్నిసార్లు తిరగలేదా మనము?
నా బండి వస్తుంది పక్క నా బండి.
బండ్లు వస్తాయి రోడ్ల మీద నైట్ టైంలో, పిఎస్ వాళ్ళు తిరుగుతారు, ఎవరికి సమాధానం చెప్పుకుంటారా?
అరే ఏం మనం ఏం క్రైమ్ చేస్తున్నామా? ఎందుకు భయపడేది ఎందుకు?
అరే మనం ఎన్నిసార్లు
క్రైమ్
అరే ఆలీలు వచ్చిరేమో అని ఎత్తుకుందామంటున్నా కట్టప్ప నేను, అంతే.
పోలేదన్నా.
మనం ఏం క్రైమ్ చేస్తా, నువ్వు పోలీసు వాళ్ళకి ఎందుకు భయపడుతున్నావు?
ఈడ అర్థం చేసుకో. నువ్వు క్రైమ్ చేస్తున్నావు నువ్వు. అరే ఈడ రూల్స్ నీకేమన్నా తెలుసా?
ఎందుకు రూల్స్ ఏంది?
మేము ఉంటున్నాం కాబట్టి మాకు తెలుసా, అర్థమవుతుందా?
మనం క్రైమ్ చేస్తున్నామా?
ఏం తిరగొద్దా
ఆడవరైనా ఉన్నారా ఎత్తుకడం క్రైమా?
ఎవరు?
ఇప్పుడు రాపంగా సరే, ఇప్పుడు నాకు యాక్సిడెంట్ అయింది, రాపంగా హాస్పిటల్ అమ్మ మరి ఓరు
అందుకే యాక్సిడెంట్ అయితే కాబట్టి వద్దు అంటున్నా,
నువ్వు నడుపు,
అయితే
అర్థమైందా?
నువ్వు నడుపు, నువ్వే నడుపు.
నువ్వు నువ్వు నాడు
హర్ష వద్దు హర్ష, చెప్పింది అర్థం చేసుకో నువ్వు కూడా ఈ టైంలో.
ఎందుకు కట్టప్ప చెప్ప ప్లీజ్ కట్టప్ప.
అరే పిచ్చోళ్ళక, అరే లేరు రాళ్ళు ఈడ, ఈడ లేరాళ్ళు.
అరే నీ కాలు మొక్తా కట్టప్ప, నీ కాలు మొక్తా, నీ కాలు మొక్క, నీ కాలు పట్టుకొని చెప్తున్నా.
అరే
ఇంకేం చేయాల కట్టప్ప?
మొక్కమంటే మొక్కుతాం, దండం పెడతాం, నువ్వు మమ్మల్ని చంపేయి చాలా. మా మా డౌట్ ఈడ లేకపోతే మేము వేరే దగ్గర ఏడుండో ఆడికి పోతాం.
పిచ్చోళ్ళక మాట్లాడుతూ ఎక్కు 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 ఎక్కు.
నువ్వు కాకు మెల్లగా
ఎందుకంత
అరే లేరంటే
చెప్పొచ్చు కదా,
ఎందుకంత కోపం చూపిస్తున్నావు కట్టప్ప?
చెప్తే అర్థం చేసుకో కదా. ఎక్కు ఎక్కు మరి, ఎక్కు
మెల్లగా చెప్పొచ్చు కదా కట్టప్ప.
ఎక్కు ఎక్కు. లేరు అని చెప్తాను అంత ఎక్కు ఎక్కువ ఎక్కు ఎక్కు ఎక్కు.
ఏంద్రా ఇది ఇట్లా చేస్తున్నాం రా బే? నువ్వు ఎందుకు, నువ్వు ఏదో కోపం మా మీద ఇస్తున్నావు కట్టప్ప అంతే.
మరి మీరు వచ్చి ఈ టైంలో కాన్ కాన్ టైంలో వచ్చి మీరు అరే ఎందుకు అరుగుతుర్రు?
ఏ అవన్నా ఏ ఓవని బతంలాడా నేను ఉండాలేడా ఎప్పుడు నాకు?
ఎవరు లేడని చెప్తున్నా, లేడని చెప్తున్నా.
నాడు నాడు వెళ్ళిపోందా బండి రైట్ హెల్ప్ గుర్తుపెట్టుకో.
పోండి పోండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. గుర్తుపెట్టు,
తమ్ముడు నిన్నేమనం, నిన్నేం రుబాబ్ ఓవర్ చేయలే కట్టప్ప.
మీరు మా రుబాబ్ చేస్తున్నది భయ్యా. మరి
ఉన్నట్టు తెలిస్తే ఏం చేయాలి?
అరే రుబాబ్ ఓవర్ చే రుబాబ్ చేసినామారా మేము?
మరి లేడని చెప్తే మరి అంత మంచి చెప్తే
నైట్ అన్నా, నైట్
అడుక్కుంటున్నాం కదరా.
నేను మం హర్ష భయ్యా నీకు నీకు నేను మంచిగా చెప్తున్నా, నైట్ టైంలా వద్దు అని చెప్తున్నా, ప్లీజ్
టైం వాడు అట్లానా? నైట్ టైం వద్దన్నా అంటే
సరేరా ఇంకో లే కట్టప్ప ఈడ లేడు కదా, ఒకవేళ ఈడికి వచ్చి ఉంటే నువ్వు ఇప్పటి నుంచి నన్ను అరే హర్ష అని కూడా పిలవద్దు.
అర్థం చేసుకో. లేడు.
నీకు నాకు ఇంకొక మాటలు కూడా ఉండే. ఒకవేళ ఒకవేళ వచ్చి ఉంటే రాలే కదా,
ఒకవేళ రాకపోతే
నేను మాట్లాడాను వచ్చిన నాకు తెలిసిందా?
రాకపోతే
అరే మీరు మీరు కొట్లాడి నాకుతో వచ్చి మాట్లాడ, మీరు ఇక్కడికి వచ్చిర్రా తింటావా తిను, పండుకుంటావా పండుకోవా.
కట్టప్ప నేను నీతో కొట్లాడతలేం. ఇంకో ఆడు ఇంకో ఇంకొక నిమిషం
ఇప్పుడు అన్న వచ్చిండా నీతో
అవసరం లేదు కట్టప్ప,
ఆడు మాట్లా అది ఒక నిమిషం ఆడు తప్పు అనుకోకు, వేరే ఫ్రస్ట్రేషన్లో వచ్చినాము, ఆడు అట్లా మాట్లాడిండేమో.
మాట్లాడా, అదే నాకేం చెప్తుర్రు?
సరే రాలేదు, మేమే కొంచెం చూద్దాం అనుకుంటున్నాం, దానికి కూడా నువ్వు వస్తలేవు, వదిలేసి నడుచుకుంటాను పోయి చూద్దాం, లేకపోతే బండిది బాయ్ బండిది బండిలో నడుచుకుంటా కాదు, ఆ బండి మీద వచ్చినాం,
నడుచుకుంటా పోతాం, నడు చూసుకో నడు.
ఇగో
బండి మీద
బుల్లెట్ బుల్లెట్ బుల్లెట్
ఏమైనా నాకు
పోతే అయిపోతుంది.
అది.
సంబంధం లేదని చెప్పు, బండి తాళం ఇస్తా.
అరే ఆ బండి అది అన్న
మళ్ళా మన బ
నాకేం సంబంధం లేదని చెప్పు, బండి తాళం చేయలే పెడతా.
నాకు అవసరం లేదు, నా జీపు ఉంచుకో,
నువ్వు రావా మాతో?
ఎవరు
నీది నీది
నువ్వు రావా?
వస్తా వస్తా నాడు.
నువ్వు ఉంచుకోనేనా?
ఇగో తాళము, ఇగో నాకేం సంబంధం లేదు, ఇగో తాళం, ఇగో ఇగో తాళం తీసుకో.
ఏ వాడే ముఖం ఆ బండి తీరి బుల్లెట్ తీరి అది అది వద్దు వద్దన్నా.
అరే
ఏమైంది ఎక్కువ ఏమైంది?
ఇగో జర తగ్గు, ఎందుకు
అంతే
బండి తీరి అదన్నా నువ్వు కూడా ఎందుకు ఉన్నావు?
ఫస్ట్ అట్లుందంటే పిచ్చోళ్ళక మాట. ఇగో తీసుకో, ఇగో
బండి వద్దు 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 వద్దులే,
వద్దు, అవసరం లేదు, వద్దు,
తీసుకో, నన్ను నేనే తీసుకున్నాడు.
తాళం బండి తాళం
అవసరం అవసరం లేదు కట్టప్ప.
మరి
బండి
చేసుకో, ఏం చేసుకుంటావు చేసుకో.
బండి చేసుకుంటావు వద్దులే.
అరే గేట్ తాళం పెట్టేసారా?
తాళమా? ఇప్పుడు మేము మా బండి మీద పోయినా అని కూడా తాళం వేసి
నీకెందుకు నీకెందుకు నా బండి కోసం మా బండి కోసం?
ఎవరు మీరు ఈ టైంలో తిరుగుడు కరెక్ట్ కాదు బాబు, అందుకే చెప్తున్నా, రిక్వెస్ట్ చేసి చెప్తున్నా.
ఓరు అవసరం మా ఇష్టము మా ఇష్టము, మేము తిరుగుతాం.
మీ ఇష్టం అంటే మరి వీడికి ఎందుకు వచ్చారు? మీ ఇష్టం అక్కనే ఉండి ఉంటారు మరి.
అందుకే పోతున్నా ఇప్పుడు, అప్పుడు అందుకే పోతున్నా.
పిచ్చోళ్ళక మాట్లాడక బాబు, ఈ టైంలో
ఇప్పుడే
నువ్వు మాట్లాడక పిచ్చోళ్ళకి
తిరుగుడు కాదు
అన్నావు కదా ఈడికి రాలేదు,
బండి తీయనా
ఇగో హర్ష, ఇగో తిని పనుకుంటే వండుకోండి,
ఏడికి వచ్చి ఆడికి పో అని నువ్వే అన్నావు కదా.
వండం మేము.
అంతేగాని ఈ టైంలో
అరే మేము వండం నైనా, మా ఇష్టము, ఏమని తిరుగుతాం. ఏ బండి తీయనా, పో బండి తీపో.
హర్ష నువ్వు కూడా చిన్న పిల్లగాని పట్టుకొని పోరని
అవును పోరాటమేనైనా మేము.
పోతాపా ఒక్క నిమిషం
పట్టుకొని నువ్వు
ఏ బండి తీయనా.
ఆగరా ఆగరాగా.
వాడిని వాడిని రెచ్చగొట్టి వాడిని తీసుకొచ్చి ఇవన్నీ అవసరమా నీకు చెప్పు?
రెచ్చగొట్టుడు కాదు, ఒక్క నిమిషం. రెచ్చగొట్టింది నేను కాదు, అన్న వీడియో కాల్ చేసి రెచ్చగొట్టింది నిన్ను. ఇంకొకటి అరే వద్దురా ఆయనకి చెప్తే ఏమంటాడు తెలుసా, రివెంజ్లలో నాతో నించొని నవ్వినవు, ఇప్పుడు నా బండ్లు పోతుంటే నువ్వేం బీక్తున్నావు అంటాడు. నేనేం చెప్పాలా సమాధానం? నా దగ్గర నించుంటే ఏం చెప్తావు?
ఈ టైమా ఈ టైమా వాడిని తీసుకొచ్చుడు?
మేము బయలుదేరింది ఎప్పుడు? ఐదు గంటలకి, ఐదు గంటలకు బయలుదేరినాం, వచ్చే వారికి టైం అయింది.
అవి అసలు ఫోన్ చేయను ఉంటే చెప్తుంటే కదా, ఇంత దూరం ఎందుకు వచ్చారు?
ఎవడు ఫోన్ లేపుతుండు, ఎవడు ఫోన్ లేపుతుండు, ఎవడు
ఎవ్వరు లేపలే, ఎవ్వరు లేపలే.
నాకు చేసిరా మీరు?
లేపుతుండు ఫోను?
సరే ఇగో అన్న, నీకు ఎందుకన్నా బండి తీరాదన్న, ఎవరిని అడుక్కోను నేను.
ఇంకో వద్దు, నువ్వు రాడన్నావు కదా, రాలే అన్నావు కదా, సరే రాలే
అరే హర్ష ఇగో అది
సరే కట్టప్ప.
రాలే కట్టప్ప,
కాదు, ఆగు ఆగు ఆగు
అరే అవసరం లేదు బాబా, ఆ బండిది నేనే
అరే ఆగరా,
ఆగు ఆగు, వస్తా అగర్స లేకపోతే లేరని చెప్తున్నా.
తెచ్చుకున్నా.
ఇప్పుడు సరే మా కోసం ఒక పది నిమిషాలు రాలేవా?
లేకపోతే తిట్టు మమ్మల్ని.
ఎవరు?
ఆడు ఉన్నాడో లేడో
అన్న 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 ఏ ఎందుకు అడుక్కుంటున్నావు?
పది నిమిషాలు కాదు, గంట దో గంట వస్తా, దో గంట వస్తా.
ఆడనా
అవు కాని కాని టైంలో
కొంచెం నీ ఇష్టం రా బాబు.
ఈ బండి
వచ్చి మళ్ళా
అందరిని అడుక్కుంటున్నావు.
డేట్లు వేసారు.
అరే మళ్ళీ గేట్లు వేసేయమంటాడేంద్రా? మేము మేము హైదరాబాద్ పోతున్నాం అన్న, అన్న మేము హైదరాబాద్ పోతున్నామే
మీకు ఏమన్నా అయితే మీరు ఏ పొద్దున వండి
ఏ ఓవానికి తెలుసు ఇక్కడికి వచ్చినట్టు
పొద్దున.
పొద్దున పొద్దున ఓ ఒర్లకు ఒర్ అవసరం లేదు, తిని పొద్దున వెళ్ళిపోండి.
మేము, ఓవానికి తెలుసు, ఓవానికి తెలుసు. ఈ బండి నీకు తెలుసా?
ఎవరు ఎవరు లేడు కదా, ఎవరు లేరు కదా, ఎవరు లేరు కదా.
imran అన్న నీకు imran ఉన్నాడా ఏమన్నా? లేబని ఉన్నాడా?
అరే ఆపేరా,
అరే ఏంద్రా బాబు ఇది? అరే మేము హైదరాబాద్ పోతాం అన్న, వదిలేయే.
వద్దు పొద్దున ఎల్లుండి. చీకటి టైంలో మీకు ఆ టోలే ఇడువారు, హైదరాబాద్ ఎట్లా పోతారు?
వద్దు మేము పోతాం, మాకు లేట్ అవుతుంది మేము. అన్న అరే
అరే ఇగో తిని తిని పొద్దున వెళ్ళిపో,
నైట్ పూట వెళ్ళేది ఎట్లా ఉంది? రేపు పొలం పండి,
వద్దు కట్టప్ప నాకు.
తిని వెళ్ళిపో.
అరే నేను ఎవరినో కదా పోతా.
రేపు పొలం వెళ్ళండి.
ఎవరన్నా నేను అల్లే, మీరు ఈ టైంలో
పోయేది.
ఏమన్నాడు ఇందాక?
వచ్చే పద్ధతి కాదు, తిని వండుకోండి అని చెప్తున్నా.
ఏమన్నాడు? పోయేదుంటే అడిగే పోన్నారు పోతా.
నువ్వు ఒక్కసారి మా పరిస్థితి కూడా అర్థం చేసుకొని ఉండుంటే ఇన్ని మాట్లాడక ఇన్ని మాటలు మాట్లాడకపోతున్నా.
నువ్వు నా ప్లేస్ లో ఉంటే ఇట్లా మాట్లాడు కట్టప్ప.
పిచ్చోన్లాగా వచ్చినాం కదా, ఒక రూపాయి లేదు జేబులా, ఒక రూపాయి లేదు.
ఏ ఇడికి జరుపుతా జరుగు, ఇడికి ఇడికెళ్ళరా
ఇంకో బాయ్ ఇచ్చిండు పైసలు, ఒక్క రూపాయి లేదు. లేకున్నా అని కూడా అన్న వీడియో కాల్ చూసి ఆడు ఏడుస్తుండని వచ్చినాం, ఊరికి వచ్చినాం మేము. నువ్వు అంటున్నావు కదా నన్ను, నువ్వు కూడా ఇట్లా చేసినావు అని, మరి రివెంజ్ మేము కూడా కలిసి చేసినాం
అన్న, ఇడికెళ్ళరా, ఇడికి ఇడికెళ్ళి పడుతుందా?
టైం కాని టైం అంటున్నా హర్ష, నేను
కదా.
ఓరు
టైం కాని టైం అంటున్నా.
మా కోసం నువ్వు పది నిమిషాలు కిందికి వచ్చి ఉంటేలే ఇదంతా కాకపోతే. లే అక్కడ లేరు అంటే లే మేము పంటుండే, పండుకొని పొద్దున్న పోతుండే
సరే కట్టప్ప, లేడన్నా కదా లేడు తీసుకో, మేము మా బండి పైన ఇంటికి పోతున్నాము.
ఇంటికి.
అరే టైం అరే మీకు అది ఇడవర్రా, టోల్ ఇడవరు మీరు హైదరాబాద్ ఇప్పుడు
అరే టోల్
ఓరు సరే వేరే రూమ్లోనే వంటాం మేము పోయి, ఈడెందుకు వంటాం మేము?
ఎట్లా పోతారు చెప్పు మీరు? పండుకోండి మరి, తిని పండుకోండి అంటున్నా. బయట రూమ్ లో ఏం చేస్తారు?
అవసరం లేదు నాకు, నేను వేరే దగ్గర వంట, ఆడ రూమ్ తీసుకొని వంటాం మేము,
మాకు ఇక్కడ జీపు జీపు తీసుకునే గతే మాకు ఇక్కడ లేనప్పుడు మాకు రూమ్ లో వండే గతే ఏడు ఉంటుంది.
అవసరం లేదు, బయట తింటాం.
ఈడ ఒక వద్దు వద్దు కట్టప్ప.
సార్ ఇగో తాళం తాళం ఇగో ఇగో ఆగు.
పొద్దున్న నుంచి తిండి తినకుండా తిరుగుతున్నా, అర్థమైందా?
అరే ఇంకో నేను ఒకటి చెప్పాలా, ఒకటి ఓపెన్ చెప్తున్నా, ఒక్క నిమిషం ఆగా, ఒకటి ఓపెన్ చెప్పాలా?
వడ్లు తాళం వడ్లు తాళం వడ్లు
కట్టప్ప ఇట్లా చేయడు, చేస్తుండ అంటే అర్థం చేసుకో.
చేపిస్తుండు చేపిస్తుండు.
అరే ఇగో బాయ్ తాళం పెడుతున్నా, ఏమైనా నాకు సంబంధం లేదు,
ఏ తీసుకోనా
కట్టప్ప ఇట్లా
తిరుక్కోండి, ఏమైనా చేసుకోండి.
జీప్ తాళం పడేస్తుండు.
చేయడు, చేస్తుండంటే చేపిస్తుర్రు.
ఓన్కి తెలియదు జీప్ తాళమే తీసుకో,
ఎవ్వరు ఎవరు ఎవరు నాకు చేపిస్తలే.
తమ్ముడు తీసుకో, నేను జీప్ జీప్ ఉంటున్నానా?
అరే ముట్టకు రా బాయ్, మనకేం సంబంధం లేదు.
ఆగా తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది.
బండి తెచ్చి ఎట్లా పెట్టావు బయట?
ఇంకో నీ బండి లోప ఆగా లోపల పెట్టేస్తా,
అట్లని తెచ్చిపెట్టు.
లోపల తెచ్చి పెట్టేసాయి.
ఆగరా భయ్. జర నీ బండి నేను లోపల పెట్టేస్తా. నాకు వద్దు, వద్దు, ఏమొద్దు. అరే తీ తమ్ముడు తీరా. ఇదే
ఇది కరెక్ట్ టైం కాదు బాబు, మీ ఇష్టం ఉన్నట్లు చేస్తారు కరెక్ట్.
ఎందుకు కట్టప్ప నీకెందుకు కట్టప్ప నా కోసము?
నీకు ఎందుకు కాదు, నీకోసం కాదంటే ఇప్పుడు నా వచ్చిర్రు కదరా, వచ్చిర్రు కదా, నీకెందుకు అంటే
నీకెందుకు అంటున్నా? నీకెందుకు నీకెందుకు? ఎవరికి తెలుస్తుంది? ఎవరికి తెలుస్తుంది వచ్చినట్టు?
ఇంకో ఇంకో బండి
ఎవరు మీరు వచ్చిర్రు కదా.
నువ్వు చెప్ అంటే నువ్వు చెప్తా imran తప్పు అయిపోయింది పండు.
ఏడుంది, ఆడనే బండి ఉంది. ఇంకో తాళం ఉంది, తాళం నేను పోతా.
అరే అట్లా ఎట్లా పోతారు ఈ టైం కాని టైంలో? మీకు అక్కడ గేట్లు వదులుతారా ఏంది?
నీకు ఎందుకు కట్టప్ప?
టైం ఎట్లా పోతారన్న?
అట్లే నా ఇష్టం.
కట్టప్ప మమ్మల్ని కొంచెం
ఇగో ఇగో ఒక చిన్న ఏమంటే
టైం కాని టైంలో వచ్చి టైం కాని టైంలో పోడు కరెక్ట్ కాదు, అర్థమవుతుందా?
తీపి హర్ష బండిది బాబు ఎక్కరా, బండి ఎక్కురా బాబు,
గుర్తు పెట్టుకో.
అరే పిచ్చోళ్ళక, అరే గేట్ గేట్, అరే
బండి ఎక్కు, బండి ఎక్కు.
తమ్ముడు పోనీ.
పిచ్చోన్వా నువ్వు? పిచ్చో
అరే ఆవురా, నెక్కనే ఆవురా, నెక్కనే ఆవురా, నెక్కనే ఆవురా రే.
ఏ దమాకిట ఖరాబ్ అయిందా నీకు? ఈ టైంలో పోయి కరెక్ట్ కాదు భయ్, ఎవరు వదలరు మీకు.
పోతాము పోతాము
అరే పిచ్చోళ్ళక మాట్లాడక బాబు, అర్థమవుతుందా?
పోనీ పోనీ హర్ష పోనీ, బండి ఎక్కిన పోనీ.
మీరు ఆగు, బండి ఆపు, బండి ఆపు, దిగు నువ్వు ఫస్ట్.
అరే అరే ఏంద్రా ఇది, ఎందుకు
అరే టైంలో కాదు బాయ్ పోయుడు. అరే ఆగు బాయ్,
కట్టప్ప, ఇది
సతాయిస్తున్నావు కట్టప్ప
ఫోన్
ఇది నీ బండి కాదు, నీ బండి కాదు, నీ బండి కాదు.
ఇట్లా?
నీ బండి కాదు, మీరు వచ్చింది.
తమ్ముడు తాళం ఇచ్చు, ఇప్పటిదాకా తాళం.
అరే కెమెరా తీసే ఆగు, అరే ఆగు, ఆపేసి కెమెరా.
సరే ఆగన్నా, వాళ్ళు వాళ్ళు తీయమంటే తీసిన.